TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి మనకి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే మేషరాశిలో మీకు కుజుడు, ఆ తర్వాత ఈ యొక్క గురుడు వృషభ రాశిలో, రవి మిథున రాశిలో, మరి శుక్రుడు బుధుడు కర్కాటక రాశిలో, కేతువు kanya rasi లో, ఆ తర్వాత శని కుంభరాశిలో, మరి ఈ యొక్క రాహువు మీనరాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి గ్రహస్థితి కలిగినటువంటి kanya rasi వాళ్ళు ఈ వారం చాలా అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ కూడా సమసిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఆర్గ్యుమెంట్స్ మాత్రం భార్యాభర్తలు ఇద్దరూ చేసుకుంటూనే ఉంటారు. ఇక ఈ యొక్క శత్రువులు మీకు మిత్రులుగా మారిపోతారు. మీ పిల్లల కోసం కాలేజీల్లో సీట్ల కోసం, స్కూళ్ళల్లో సీట్ల కోసం మదన పడుతున్నటువంటి మీకు ఒక రిలీఫ్ అనేటటువంటిది మీకు రావడం జరుగుతుంది. వాళ్ళని ఎలాగోలాగా వాళ్ళని స్థిరపరుస్తారు. రైతులు కమర్షియల్ క్రాప్స్ వేయండి, కూరగాయలు అవన్నీ కూడా పెంచండి. మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీరు తీర్చేస్తారు. ఖరీదైనటువంటి వస్తువుల్ని మరి మీరందరూ కూడా కొనడం అనేటటువంటిది జరుగుతుంది రైతులు. అలాగే చేపల రొయ్యల చెరువులు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చాలా జాగ్రత్తగా చదువుకుంటారు మీరు. ఇంకా ఎక్కువ కష్టపడితే ఇంకా ఎక్కువ మార్కులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో మీరు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క ఫారిన్ సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాలు ఉంటాయి. అవి స్కాలర్షిప్లతో మీకు సీట్లు ఆఫర్ చేస్తూ మీరు కోరుకున్న చోట్ల సీట్లు, కోరుకున్న కోర్సులు, కోరుకున్న కాలేజీలు మీకు రావడం మీకు ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. మీ బంధువులంతా కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. అందరూ కూడా బంధువు మిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది. మరి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి సమయంగా మీరు తీసుకోవచ్చు. అలాగే ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతో అందరితో కూడా మీరు గొడవలు పడడానికి అవకాశాలు ఉంటాయి. మరి అలాంటి దానివల్ల కాస్త మనశ్శాంతి అనేటటువంటిది మీకు కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం మిమ్మల్ని కొంచెం కలవరకు గురి చేస్తుంది. మరి అయినప్పటికీ కూడా మీ యొక్క గురుబలంతో ఈ అన్ని సమస్యల్ని మీరు పరిష్కారం చేసుకుంటారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం 8 గంటలకి మీరు దానం చేయండి. అలాగే చక్కగా బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా మీకు ఈ వారం చాలా బాగుంటుంది.